వయనాడులోని చూరల్మల నుంచి 4 కిలోమీటర్ల చుట్టూరు టియాకు ఎస్టేట్ నడుమ నడుచుకుంటూ 4 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో నివాసం ఉండే ప్రజలతో వాళ్ళ పిల్లల్ని ఇక్కడ ఇది పాఠశాల పూర్తిగా ఇది ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు ఉండే పాఠశాల ఇది. ఈ పాఠశాలలోనే కొంతమంది చుట్టుపక్కల ఎస్టేట్లో పనిచేయడానికి వచ్చిన కొంతమంది పిల్లలను ఇక్కడే హాస్టల్లో ఉంచి రాత్రిపూట నిద్రించే పరిస్థితి. మనం ఈ హాస్టల్లో ఒకసారి పరిశీలిస్తే ఇక్కడే వంట సామాగ్రి నుంచి మొత్తం నీటిలో బురదలో కూరుకుపోయింది. ఇక్కడ హాస్టల్కి సంబంధించిన వంట గది ఇది. ఇక్కడ సామాన్లు పూర్తిగా ధ్వంసమైపోయి చుట్టూరు పైనుంచి వచ్చిన వరద కారణంగా కొమ్మలు, టేబుళ్ళు అన్నీ ధ్వంసం అయిపోయినాయి. మరోవైపు మనం పరిశీలిస్తే ఇక్కడ ఓ దుప్పటి, దీన్ని బెడ్షీటు మొత్తం బురదలో సగం లోతు కూరకపోయింది. మరోవైపు ఇది మొత్తం పాఠశాలకు సంబంధించిన మైదానం, మరోవైపు ఇది స్టేజు. ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం ఇది ఇక్కడ ఒక బిల్డింగ్ ఉండగా ఆఫీస్ రూమ్గా ఇక్కడ బిల్డింగ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆఫీస్ రూమ్ సంబంధించిన సామాన్లు అయితే ఏదైతే సామాన్లు ఆఫీస్ రూమ్లో ఉండాల్సిన టేబుళ్ళు, కుర్చీలు, అక్కడ ఉన్న కొన్ని వస్తువులు పూర్తిగా వరదలో కొట్టుకుపోయి సగం మాత్రమే మిగిలిన పరిస్థితి. ఇది పైనుంచి వచ్చిన వరద ఉధృతికి పాఠశాలలోని సుమారు 26 మందికి పైగా చిన్నారులు వరదలో కొట్టుకుపోయినా ఇప్పటిదాకా కొన్ని మాత్రమే మృతదేహాలు దొరకగా మరిన్ని మృతదేహాల కోసం గాలింపు చర్యలు, సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.